మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతము. హస్తినాపురమునందలి రాజప్రసాదమునందు విశాలమైన సమాలోచన మందిరము ఉంది. ఆ మందిరమును నడిమి భాగమున పెద్ద ప్రమాణము కలిగిన చంద్రశాల ఉంది. దాని యందు కొంచెము ఎత్తుగానున్న వేదికపై రాజముఖ్యులు అధిష్ఠించుటకు తగిన సువర్ణమయమగు ఆసనములు కొన్ని ఉన్నాయి. వేదికకు క్రిందుగా పరస్పరాభిముఖులైన ఆసనములు శతాధికముగా ఉన్నాయి. ఆ శాలయందలి స్తంభములకు మణులు తాపించి ఉన్నాయి. శాల యొక్క ప్రవేశద్వారముల గడ వేత్రహస్తులైన రక్షక భటులు కావలి ఉంటారు. శాలయందలి నేల నునుపైన చలువరాతితో స్పష్టమైన ప్రతిబింబములు ఏర్పడునట్లుగా సమకూర్చబడింది. శాలయందలి గోడలు వివిధ వర్ణముల రాతి పలకలతో నిర్మింపబడ్డాయి. పలకలను కలిపిన ప్రదేశములు ఏనుగు దంతములతో అలంకరింపబడి ఉన్నాయి. ఆషాఢశుద్ధ చతుర్దశి నాటి ఉదయమున ఆ శాలయందు ఒక ముఖ్యమైన సమావేశము ఏర్పాటు చేయబడింది. వేదికపై గల ఉన్నతాసనముపై దుర్యోధనుడు, అతనికి ఒకవైపు భీష్మద్రోణ కృపా అశ్వత్థామలు, మరి ఒకవైపు కర్ణ శకుని దుశ్శాసనులు ఆసీనులై ఉన్నారు. శాలకు క్రిందనున్న ఆసనములపై వికర్ణాదులగు దుర్యోధనుని సోదరులు ఆసీనులై ఉన్నారు. సమావేశము యొక్క ప్రారంభమున భీష్ముడు దుర్యోధనుని ఇట్లు ప్రశ్నించాడు. సుయోధన, మమ్ములందరినీ సమావేశమునకు రావలసినదిగా కబురు పంపితివి. ఇప్పటి ఈ సమావేశమున మనము ఆలోచింపవలసిన అంశమేమిటి? నీవును కర్ణుడును నీ మామ శకునియు ఘోషయాత్ర వంటి కార్యక్రమమును మరి ఒక దానిని చేపట్టదలిచారా? అలా అయితే ఘోషయాత్రలో మీకు కలిగిన అనుభవమును మరచి ఉండరాదని మిమ్ము హెచ్చరించుచున్నాను. దుర్యోధనుడు: పితామహ, ఘోషయాత్రయందు జరిగిన విషయములను ఇప్పుడు స్మరించుటెందుకు? ఇప్పటి మన కర్తవ్యము వేరుగా ఉంది. పాండుకుమారుల అజ్ఞాతవాసకాలము పూర్తి కావస్తోంది కదా. వారు గనక నియమముననుసరించి ఆ కాలమును పూర్తి చేసుకొని వచ్చినచో వారి రాజ్యమును స్వీకరించు ప్రయత్నమును తప్పక చేయుదురు కదా. అప్పుడు వారి రాజ్యమును వారికి ఇయుమని విదురుడును మీరును మహారాజుపై ఒత్తిడి తేగలరు. అజ్ఞాతవాసము ముగియుటకు ముందుగానే వారిని మనము బయటపెట్టగలిగినచో సత్యనిష్ఠుడగు యుధిష్ఠిరుడు నియమమును అనుసరించి తనంతట తానుగానే తమ్ములను భార్యను వెంటనిడుకొని వనవాసమునకు మరలిపోవును. దాని వలన సునాయాసముగా మనకు కార్యసిద్ధి కలుగును. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.